పెళ్ళా? ఎప్పుడు?
రేపే.
అదేదో మాయ చేసి ఉంటుంది, మందు పెట్టేసి ఉంటుంది. వాళ్ళ అక్క ఒప్పుకుంది. అయినా నువ్వు చెప్పు, అది బాగుంటుందా నేను బాగుంటానా?
ఆ మీరు నించోక్కర్లేదండి, కూర్చున్నా బాగుంటారు. మీరు కూర్చోండి. పైగా మీకు సొంతలు కూడా ఉంది. ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు. వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని, వినడే.
ఎందుకు వింటాడు? దాని మత్తులో ఉన్నాడు.
అయినా ఓనర్స్ టెన్నిస్ గురించి ఆడాడంటండి. ఊరుకోండి, రండి, నా షోల్డర్ తీసుకోండి.
నాకు షోల్డర్ వద్దు.
ఏ
ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు.
కరెక్టేనండి.
ఏయ్ అందరూ వినండి, రేపు మన జ్యోతిలక్ష్మికి పెళ్ళంట.
అవునా? ఎవరు చెప్పారు?
ఇంకెవరు, పండిట్జీ ఫోన్ చేసి చెప్పారు. రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట. నన్ను కూడా రమ్మన్నారు.
అవునా?
Yes, let's celebrate.
ఎక్కడా?
చెప్పు, ఎక్కడా?
రేయ్ బండాపు బండాపురా పక్కతి
దిగొద్దు సత్య, దిగొద్దు.
लेके आओ उसको।
అన్నా, ఈ ఫైటింగ్ లేంటన్నా? పెళ్లికెళ్దాం రండి.
क्या है हाथ में?
चाकू है साहब।
अच्छा, दो సైడ్ ఓపెన్ అవుతాయి క్యా?
हाँ सब दोनों साइड ओपन होता है।
అది మడిచి లోపల పెట్టకపోతే నీకు రెండు సైడ్ ఓపెన్ అవుద్ది.
अधिकार सर वो हमारे लड़की को उठा के लेके आया, क्या करेगा अभी?
ఏయ్, నువ్వే కదా వాళ్ళకి చెప్పా?
లేదమ్మా, మీరు ఆల్రెడీ సరోజాకి చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా. నాకేం తెలుసు ఎంత పెంట అవుతుందని.
అయితే ఇప్పుడు ఏమంటావు?
లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్. ఇలా ఎవడు పడితే వాడు పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే మేమేమైపోతాం?
సార్, అసలు విషయం చెప్తాను. జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు. తెలిస్తే నరికేస్తాడు మమ్మల్ని. ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్ళాలి.
అరే, మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది? తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను, సైలెంట్ అయిపోండి.
ఎన్నాళ్ళు దాస్తాం సార్? ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా.
అరే, ఆ రోజు వస్తే నేను చూసుకుంటా కదా. పద, అక్షంతలేద్దాం.
అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే
ఏ నోర్మయ్.
నా మాట ఒప్పుకో, లేకపోతే కుమ్మేస్తారు. దా దా.
లక్ష్మి, నా మాట విను, అరవకు, లోపల రా.
నేను రాను. నువ్వెళ్ళు లోపలికి.
లక్ష్మి, అనవసరంగా ఎందుకు కాల్ చేస్తున్నావు?
రాను.
లోపలికి రా ప్లీజ్, నా మాట విను.
వదులు.
లక్ష్మి, అవసరమా ఇప్పుడు?
సత్య, సత్య ఏమైందిరా?
రా ప్లీజ్. ఏం లేదక్క, నువ్వు వెళ్ళి పడుకో.
ఏమైంది లక్ష్మి? అంటే
వాడంట.
ఎందుకు వాడాలి?
ఎందుకు వాడాలా? ఆడలు చోట్లేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు? గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీల్లో సినిమాల్లో మొత్తుకుంటుంటే
వాడు నీ భర్తమ్మా.
రేపు కడుపు వస్తే నన్ను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి?
లక్ష్మి, నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా.
అని నేను చేయలేదు.
మరి నాతో ఎందుకు వచ్చావు? మరి నాతో ఎందుకు వచ్చావు?
ఆ ఊపిలో వచ్చేసా. నీలాగా నా వెంట ఎవరు పడలా, ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగలా. నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను. పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది, వచ్చేసా. నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు. ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు?
Lakshmi, I love you, I love you.
అయితే వెళ్ళి ప్యాకెట్ పట్టరా.
లక్ష్మి, నేను నీ ముగ్గుడిని, నీ మెళ్ళో తాళి కట్టాను, మనకు దాంతో అవసరం లేదు.
తాళికి కాంపిటీషన్ పెట్టొద్దు. ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు.
దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే I'm happy. అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ. Because I'm a bad girl.
ఏంటి నేను వినేది నిజమేనా?
ఏమిన్నావు?
తాళి తెంపేసిందా?
అవును.
తెంపేయడం ఏంటి? దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా? ఎంత ప్రేమించావు నువ్వు, నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు. నీ వాల్యూ తెలుసా దానికి? అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు. పోనీ సత్యదాన్ని పోనీ, దరిద్రం వదిలిపోయింది, ఒళ్ళు కొవ్వు పట్టింది దానికి.
ఓయ్, నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా? ఆగలేకపోతున్నావా? సత్య గుర్తొచ్చేస్తున్నాడా? దా ముగ్గురం కలిసి కాపురం చేద్దాం. దా దా. ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం, తర్వాత కట్టేసుకుంటాం. మొగుడు పెళ్ళాలన్నాక వంద జరుగుతాయి. అసలే వయసులో ఉన్నావు, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో పో.
అండి లైఫ్లో వంద అనుకుంటామండి, అన్నీ జరుగుతాయా? మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు, దొరకలేదు. ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్తో అడ్జస్ట్ అయిపోవాలి. We have to move on అండి, మూవ్ ఆన్. ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ లవ్ చేస్తున్నాడేమో, మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా? ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీక్ అని కూడా చూడాలి కదా. ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళేవాడిని. ఇప్పుడు వెళ్దామంటే తోడు కూడా ఎవరు లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
Come. Excuse me, two tickets.
ఎవత్రా అది అంత బాగుంది?
అదా నేను చెప్పాను కదరా జ్యోతిలక్ష్మి అని, అదే.
నాకది కావాలరా.
ఏహే, ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
ఏమంద్రా,
ప్రింట్అవుట్ తీస్తున్నాడు.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇవాళ అది నాకు కావాలి.
ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్నాడు రా, వదిలే.
నువ్వేమైనా చెప్పు, దాన్ని అస్సలు వదలబుద్ధి కావడం లేదు.
ఆటో ఆపు.
చూడు, దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలియదు. ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా, దాన్ని నాకు ఇచ్చి.
చూడండి, మీరేదో పొరపాటు పడుతున్నారు. She's my wife.
వైఫా? అది ఎవరి వైఫ్ కాదన్నా, అందరికీ ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా, దాన్ని వదిలేయ్.
ఏం రో పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే.
ఏంటే నీకు పెళ్ళయిందా? ఏది తాళిబొట్టు చూపించు, చూపించవే, చూపించు.
చల్ దిగువే దిగు.
Don't touch my wife.
Satya, వీడు కత్తి తీశాడు. వీడు నాకు వదిలే సత్య, ముందు వాడి సంగతి చూడు. సత్య, నేను వీడిని పట్టుకున్నాను, నువ్వు వాడి తల విడికేసి కొట్టు. మళ్ళీ మళ్ళీ కొట్టు.
ఏ రీరం ఇది? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా?
అన్న కొట్టన్నా, కొట్టు కొట్టన్నా, కొట్టు కొట్టు వాడిని.
Lakshmi, Lakshmi, కామ్గా కూర్చో.
అమ్మాయిలు నడిపిస్తారా? ఏమిటి సింగారా? ఆ జుట్టు, ఆ జుట్టు.
అన్నా, ఆ బోట్లో ఉన్న ఫొటోస్ వీళ్ళనేమో చూడు.
అమ్మన ఎల్లారా, ఎన్నాళ్ళకు దొరికారా? దొంగతనాలు చేస్తారా మీరు?
అది ఇక్కడ
దొంగతనాలు చేస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? రేయ్, వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మొత్తం కక్కించండి రా. ఆ విషయం నేను చూసుకుంటాను.
ఈ దొంగ నాయాలని మా ఎస్ఐ గారి గుర్తుపట్టలేకపోయారు. మీరు బలి పట్టేశారండి. తీసుకోండి మేడం.
No thanks.
ఓయ్, ఒకసారి రైడ్లో నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు. ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు. పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా?
ఇస్తారు, కానీ నీకే అది అర్థం కావట్లేదు. తాళి తెంచి పడేశావు. నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి. నీతోనే ఉంటా, నీతోనే చస్తా. నువ్వు నాతోనే చస్తావు.
అయితే కట్టే.
తేరా.
ओए, तू हमेशा तेरा क्यों लिखता है?
అరే ठहरो ना।
मेरा पंद्रह हुआ था ना।
అరే
ठहरो ठहरो, मैं बात करती हूँ। సరిగ్గా చూడు. नहीं, पहले कभी देखो, पहले कभी देखो, हमेशा ये साला ऐसा ही करता है।
అరే గంగుబాయ్ నువ్వు సమజావు నా?
ఇంకోసారి చూడరా.
హలో,
దొరికిందా?
లేదు సార్.
లేదనే ఆన్సర్ ఏంట్రా? ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా. నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా.
కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్.
వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా. ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు? నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా? లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాను రా. ఒక్క అమ్మాయిని ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా.
జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్.
మర్చిపోవాలా ఏంట్రా? ఏమనుకుంటున్నారా నన్ను? With whom you are talking? ఇలాగైనా కంపెనీ మెయింటైన్ చేసేది? అసలు నీ బాస్ ఎవరో చెప్పరా. మీ బాస్ ఫోన్ చేసి కనుక్కుంటాను.
Sir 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 please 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 boss కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్.
అరే నేనెవరో తెలుసా నీకు అసలు? నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏంటో తెలుసా నీకు? అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు? తెలీదు. నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడు రా. కాల్ కూడా కల్లా మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే వచ్చి మర్డర్ చేస్తాడు రా. చెప్పు, చెప్పరా, ఎవ్వడ్రా మీ బాసు?
నేనెప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నోడ్ని. మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవడరా చేయడానికి? కొట్టు కొట్టు నాకు కొట్టు, చంపేయండి, చంపేయి చంపేయి.
ఏమో, మళ్ళీ ఆయన పంపించాలి కదా.
మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి.
సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను.
ఏ మంజు బాయ్, ఇలా రా ఇలా రా. మన హీరో హీరోయిన్లు ఎక్కడున్నారేంట్రా? ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా? అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది? హ? అసలు కంపెనీ ఉందా లేదా?